కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ ఉద్యోగులకు వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్న నేపథ్యం, తాజాగా సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే సొంత మండలాల్లో అయితే సచివాలయ ఉద్యోగులకి పోస్టింగ్ అయితే ఇక ఉండదు, వేరే మండలాల్లో వెళ్ళి ఉద్యోగం చేసుకోవాల్సిందే. అలాగే ఈ బదిలీల్లో సంబంధించి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్పష్టం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీల్లో వారి సొంత మండలాల్లో పోస్టింగ్ అయితే ఇవ్వకూడదు అని చెప్పి నిర్ణయించిందట. ఈ ప్రక్రియకు సంబంధించి జారీ చేసిన మార్గదర్శకాల్లో ఈ విషయం చాలా క్లియర్ కట్గా స్పష్టం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి నాటికి ఒకే సచివాలయంలో ఐదేళ్లు సర్వీసు పూర్తి చేసిన వారికి బదిలీ తప్పనిసరి. అంటే ఐదేళ్లు కనుక ఒకే సచివాలయంలో కంటిన్యూ అవుతుంటే వాళ్ళు ఖచ్చితంగా అక్కడి నుంచి స్థాన చలనం జరగాల్సిందే, ఇమీడియట్గా వాళ్ళని వేరే చోటకైతే బదిలీ చేయాల్సిందే. ఈ కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ప్రధానంగా బదిలీల్లో కీలకమైన ప్రాధాన్యం ఎవరికి ఇస్తున్నారంటే అంధులు, అలాగే మానసిక వికలాంగులైన పిల్లల తల్లిదండ్రులు, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు పైగా పనిచేసిన వారు, నలభై శాతానికి పైగా అంగవైకల్యం ఉన్నవారు, cancer, open heart surgery, neuro surgery, kidney మార్పిడి సమస్యలు ఉన్నవారు, అలాగే కారుణ్య నియామకాల ద్వారా ఉద్యోగాలు పొందినవారు, భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు అయితే వీలైనంత వరకు సమీప ప్రాంతాల్లో వారిని నియమించాలి. వీరందరివి రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లుగా పరిగణించి ప్రయాణ బాధ్యతలు వర్తింపజేయాలి. అలాగే ఐటీడీఏలో మొదట ఖాళీలు నింపాలి. అంతర్గత వెనుకబడిన ప్రాంతాల్లో ఖాళీల భర్తీకి ప్రాధాన్యం ఇవ్వాలి. ఐటీడీఏ ప్రాంతాల నుంచి బదిలీ అయిన వారి స్థానంలోకి వేరొకరు వచ్చి చేరాకే రిలీవ్ చేయాలి. ఇవి కీలకమైనవి. అలాగే డిప్యుటేషన్ పైన కూడా మిగిలి ఉద్యోగాలు, అలాగే హేతుబద్ధీకరణ బదిలీ ప్రక్రియ పూర్తయ్యాక సచివాలయాల్లో మిగిలి ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖకు డిప్యుటేషన్లపై పంపబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల నుంచి పదిహేను వేల మంది మిగిలి ఉద్యోగులు ఉంటారు అని అంచనా. అంటే మిగిలి ఉద్యోగులు అంటే ఏంటంటే వీళ్ళు ఆ సచివాలయాల్లో పని ఏమీ లేకుండా వాళ్ళు ఖాళీగా ఉన్నారు అనేది ప్రభుత్వ ఉద్దేశం. అంటే అదనంగా ఉన్నారు, అంటే ఎక్స్ట్రా అనమాట వాళ్ళు అక్కడ, వాళ్ళని మిగులు ఉద్యోగులు అంటారు. వాళ్ళు అలాంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వేల మంది ఉన్నారట. వీళ్ళందరినీ కూడా ఇతర శాఖలకు డిప్యుటేషన్ మీద పంపించే అవకాశం ఉంటుంది. అది కూడా దశల వారీగా పంపించే అవకాశం ఉంటుంది అట. వాస్తవానికి సచివాలయాల్లో ఉద్యోగాలు చేసుకునేవారంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏంటి, ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఆ ఏరియాలో వాళ్ళకి అక్కడ ఉద్యోగం ఇచ్చారు అనేది. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా స్థానచలనం ఒక రకంగా అక్కడి నుంచి బదిలీ చేసేస్తున్నారు. అది ఎంతవరకు సౌకర్యమా ఏంటి అనేది ఇంకా తర్వాత ఉద్యోగులు బయట పెడతారేమో చూద్దాం.